పుష్ప 2 సినిమాను బాయ్ కట్ చేయడం రైటేనా? వ్యతిరేకతకు అసలు కారణాలివే! Tollywood pan India hero Allu Arjun హీరోగా నటించిన పుష్ప 2 సినిమా మరొక 3 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మూవీ కోసం పాన్ ఇండియా అభిమానులు ఎంతో అద్భుతంగా ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. మూవీ మేకర్స్ కూడా ఈ సినిమా ప్రమోషన్స్ని వేగవంతం చేశారు. ఇకపోతే ఆ సంగతి పక్కన పెడితే, మామూలుగా పెద్ద పెద్ద సినిమాలు విడుదల అవుతున్నాయి అంటే చాలు సినిమా టికెట్ రేట్లను పెంచేస్తూ ఉంటారు. ఇది ఎప్పటినుంచో కొనసాగుతూ వస్తున్న విషయం తెలిసిందే. అయితే పెద్ద సినిమాల టికెట్ రేట్ల పెంపు వెనుక ఉద్దేశం వేరు. బాహుబలి 2 లాంటి విజువల్ వండర్స్, కల్కి లాంటి పాన్ ఇండియా సినిమాలు రావాలంటే భారీ బడ్జెట్స్ అవసరం కాబట్టి టికెట్ రేట్లపై కొంత సడలింపు ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అయితే రాన్రాను ఈ ప్రత్యేక మినహాయింపును దుర్వినియోగం చేయడం, క్యాష్.